అందరికీ నమస్కారం. నా పేరు రమావు సురేష్ నాయక్. నేను న్యాయవాదిగా విధులు నిర్వహిస్తూ ఉంటాను. ఇవాళ rdt సంస్థకు ఫారిన్ ఫండ్స్ని నిలిపివేసినందుకు దానికి నిరసనగా ఐక్య మాదిగ సమాజ్ ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పామిడి పట్టణం స్థానిక అంబేద్కర్ విగ్రహం నందు 100 గంటల రిలే నిరాహార దీక్షకి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా స్వచ్ఛందంగా ఇవాళ నేను కూడా వచ్చి ఐక్య మాదిగ సమాజ్కు అండగా నిలబడాలి. అదేవిధంగా rdt సంస్థకు కూడా ప్రతి ఒక్క పౌరుడు స్వచ్ఛందంగా వచ్చి ఫారిన్ ఫండ్స్ని బీజేపీ ప్రభుత్వము రిలీజ్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో మేమందరం కూడా ఇక్కడికి వచ్చి వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయడం జరిగింది. ఒకసారి మనం ఆలోచించుకోవాలా, ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ దేశానికి వచ్చి ఈ దేశంలో కూడా అత్యంత కరువు ప్రాంతమైనటువంటి anantapur జిల్లాలో rdt సంస్థను అనేటువంటి స్థాపించి ఈ జిల్లా వ్యాప్తంగా అనేకమైనటువంటి యొక్క కార్యక్రమాలు చేపట్టినటువంటి యొక్క సంస్థ ఏదైనా ఉందా అంటే అది ఒక rdt సంస్థ అని ఇవాళ మేము సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ మనం ఒక్కసారి ఆలోచించుకుంటే గతంలో సత్యసాయిబాబా గారు ఇవాళ anantapur జిల్లాకి ఒక కన్నుగా ఉండేటువంటి వారు. దాని తర్వాత ఇవాళ ఈ anantapur జిల్లాలో rdt సంస్థ అనేది రెండవ కన్నుగా వెలిసి ఈ anantapur జిల్లా వ్యాప్తంగా ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, ప్రజలకి ఇవాళ ఏవైతే అవసరమో వాటికి ఈ రెండు యొక్క సంస్థలు కూడా చేపట్టడం జరిగింది. అందులో మొదటిది సత్యసాయిబాబా ట్రస్ట్ అని, రెండోది rdt సంస్థ అని కూడా ఇవాళ ఈ రెండు యొక్క సంస్థలు జిల్లా వ్యాప్తంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ ఏదైతే విద్య, తాగునీరు, అదేవిధంగా ఆసుపత్రి నిర్మాణాలు, అనేకమైనటువంటి గృహ నిర్మాణాలు, పిల్లల చదువులకైతే కానివ్వండి, అదేవిధంగా ఉన్నతమైన చదువులు చదివించడానికి కూడా ఈ రెండు యొక్క సంస్థలు ఎంతో కూడా anantapur జిల్లాకి ఒక జీవనాడుగా ఉండడం జరిగింది. ఏదైతే ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రానికి అమరావతి, పోలవరం రెండు కళ్ళు లాంటివి. అయా చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ యొక్క తనయుడు యువగళం పాదయాత్రలో కలిసినప్పుడు కూడా rdt సంస్థకు వచ్చి rdt సంస్థ చేపడుతున్నటువంటి కార్యక్రమాలను చూసి కూడా ఇవాళ మీరు ఆనందపరచడం జరిగింది. అందులో భాగం కూడా గతంలో రాష్ట్రపతి భవన్లో ఇవాళ ఆయన యొక్క తనయుడు మాంచో ఫెర్రర్ గారు కూడా రాష్ట్రపతి చేతుల మీదుగా కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే anantapur జిల్లా అనేది కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సంక్షేమ కార్యక్రమాలు, సేవలు కొనసాగుతున్నటువంటి యొక్క RDT సంస్థ కూడా అనుగుణంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇచ్చినటువంటి యొక్క విషయాన్ని మర్చిపోవద్దండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల కంటే, కులాల కంటే, మతాల కంటే కూడా సంక్షేమం చేసేటువంటి యొక్క సంస్థలకి ఎప్పుడు కూడా అండగా నిలబడతారనేటువంటి యొక్క ఆలోచన విధానం ఈ రాష్ట్ర వ్యాప్తంగా 5 కోట్ల మంది ప్రజల యొక్క మనసులో ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ కూటమి ప్రభుత్వంలో మీరు కూడా కేంద్రంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ ప్రభుత్వంతో టైఅప్లో ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ప్రత్యేకమైన చొరవే, అంటే వాళ్ళిద్దరే కాకుండా కూటమి ప్రభుత్వంలో ఏవైతే ఉన్నారో ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు RDT చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమాలకు అనుగుణంగా ఏదైతే ఫారిన్ ఫండ్స్ నిలుపుదల వేయడం జరిగిందో వాటిని పునరుద్ధరించే విధంగా ఈ తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా కృషి చేయాలని, అందుకు మీరందరూ కూడా కృషి చేసి RDT సంస్థకి మళ్ళీ సేవలు పునరుద్ధరించే విధంగా కూడా కృషి చేయాలని మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. కావున ఏది ఏమైనప్పుడు కూడా ఇవాళ అనంతపురం జిల్లాకి అందరి యొక్క ప్రజల మనసుల్లో RDT సంస్థ అనేది చిరస్మరణీయంగా నిలిచిపోవడం జరిగింది. ఎందుకంటే ఆ సంస్థ నిస్వార్థంగా పనిచేస్తూ ఉంది, నిస్వార్థంగా సేవలు అనేవి కొనసాగిస్తూ ఉంది. కాబట్టి ఈ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రత్యేకంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి కూడా ఈ అంశాన్ని పరిష్కరించాలని ఈ సోషల్ మీడియా వేదిక కూడా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా పామిడి వేదికగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐక్య మాదిగ సమాజ్ ఫౌండర్ ప్రెసిడెంట్ కూడా, మరీ ముఖ్యంగా ఇక్కడ రిలే దీక్ష కూర్చున్నటువంటి వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
Save RDT.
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 పునరుద్ధరించాలి RDT FCRని.
పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి RDT FCRAని.
పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి RDT FCRని.
పునరుద్ధరించాలి.
విడనాడాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
విడనాడాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
విడనాడాలి.
విడనాడాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
విడనాడాలి.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
Save RDT.
పునరుద్ధరించాలి RDT FCRని.
పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి RDT FCRని.
పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి RDT FCRAని.
పునరుద్ధరించాలి.